కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తుంది అని, హామీలు అమలు చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరహాలో అప్పులు చేయాల్సిన అవసరం లేకుండా రాష్ట్రానికి సంపద సృష్టించి పనిలో సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నారని ఆదిరెడ్డి వాసు అన్నారు. స్థానిక దాన్వాయిపేటలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలైంది అని, వైసీపీ అధినేత జగన్ చేసిన విధ్వంసం నుండి రాష్ట్రాన్ని బయటపడేయడానికి చంద్రబాబు అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. ప్రస్తుతం రాష్ట్రం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో సూపర్ సిక్స్ హామీలు వెంట వెంటనే అమలు చేయడానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. అన్ని అడ్డంకులను అధిగమించి ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కడపలో జరుగుతున్న మహానాడు ఖచ్చితంగా విజయవంతమవుతుందన్నారు. ఎన్నికల ముందు తూర్పు సెంటిమెంట్తో రాజమహేంద్రవరంలో జరిగిన మహానాడు ఎన్నికల సమయంలో విజయంలో కీలక పాత్ర పోషించిందన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ధర్నాలు చేస్తామంటూ రోడ్డెక్కడం విడ్డూరంగా ఉందని వ్యాఖ్యానించారు.
పార్టీలో పాలిట్ బ్యూరో సమావేశాన్ని ఈరోజు ఏర్పరచుకోవడం జరిగింది. పాలిట్ బ్యూరో సమావేశంలోనే సభ్యత నమోదు మీద మరి సభ్యత సభ్యత్వాలు నమోదు అయిపోయిన తర్వాత రాష్ట్ర కమిటీని వేసుకోవడం అన్నది సాంప్రదాయం. దాంతోపాటు మహానాడుని ఎక్కడ పెట్టాలన్న దానిపైన కూడా నిర్ణయం తీసుకుంటారు. దాంట్లో భాగంగా ఎన్నికల ముందు ఏదైతే ఉభయ గోదావరి జిల్లాల్లోని సమావేశం ఏర్పరచుకోవాలన్నది ఒక సెంటిమెంట్ ఏదైతే ఉందో సెంటిమెంట్కు అనుగుణంగా మహానాడుని రాజమహేంద్రవరాన్ని వేదికగా ఏర్పరచుకున్నారు. వర్షం వచ్చింది, కాసంత ఇబ్బంది అయింది. మేము దాన్ని పాజిటివ్గా వరుణదేవుడు వరుణదేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడని మేము ఆశించాం. వైసీపీ వాళ్ళు ఇళ్లల్లో కూర్చొని అయిపోయింది మహానాడు, ఫెయిల్ అయిపోయింది, మేము నెగ్గుతున్నాం అని వాళ్ళు ఆశించారు. కానీ మా మా ఆలోచన విజయవంతం అయింది, నెగ్గాం. ఇప్పుడు ఈ ప్రాంతంలో పెట్టారు కాబట్టి ఈ దఫా మహానాడుని రాయలసీమలో ఎంచుకోవడం జరిగింది, కడపలో పెట్టడం జరిగింది. దాంట్లో పెద్ద విశిష్టత లేదు. ఎందుకంటే ఈ రోజున మేము మేము మళ్ళా చెప్తా ఉన్నాం, ఓడిపోయిన పార్టీ, ప్రతిపక్ష హోదా కూడా రాని పార్టీ గురించి అదే పని మీద ఆలోచించడం మానేస్తూ ఉన్నాం. ప్రజలు ముఖ్యం, ప్రజలకి ఏం చెయ్యాలన్న దాని మీదే మా దృష్టి అంతా కూడా సారిస్తూ ఉన్నాం. మహానాడు రాయలసీమలో పెట్టాం, కడపని ఎంచుకున్నాం, కడపని కొట్టాం. ఎంపీ కాస్త ఇబ్బంది కలిగింది. భవిష్యత్తులో మరింత రాయలసీమలో పార్టీని బలోపేతం చేసుకోవడానికి మహానాడు అక్కడ పెట్టడం జరిగింది. వచ్చి ఆరేడు నెలలు అయింది. సూపర్ సిక్స్లో ఉచిత గ్యాస్ ఇస్తూ ఉన్నాం, ఉచిత బస్సుని అధ్యయనం చేసాం, అమలు చేసుకోబోతా ఉన్నాం. ఒక్కొక్కటిగా ఓ విధంగా రాబడి వచ్చే చెత్త పన్ను కానీ ఇలాంటి అంశాలన్నీ తీసేసాం. పెన్షన్ని వారి మాదిరిగా చెప్పి మోసం చేయకుండా ఉన్న పలంగా వెయ్యి రూపాయలు పెంచున్నాం. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు వీరు ఓడిపోయి ఉన్నారు. ఓడిపోయి ఉన్నవారు మీ పని మీరు చూసుకోకుండా మీ పార్టీ ఎందుకు ఓటమికి గురైందన్న దాని మీద అస్సలు కనీసం పోస్ట్ మార్టం కూడా చేయకుండా వీరు అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడితో సహా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు సంవత్సరాలు అయిన తర్వాత ప్రారంభించుకొని ఈరోజు ఆరు నెలల్లోనే ఎన్డీఏ కూటమిని అదే పని మీద మీరు ఇంకా మొదలెట్లేదేంటి, ఇంకా మొదలెట్లేదేంటి, ఏందయ్యా కంగారు? చెప్పింది అన్నీ అమలు చేస్తాం, ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తాం. అంటే వీరి మాదిరిగా మీ అప్పు చేసి సంక్షేమం చేసేయాలా? సంపద సృష్టిస్తూ ఉన్నాం, ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఓపిక ఉండాలి. ప్రజలకు కూడా అర్థమయ్యేటట్లు అదే చెప్తా ఉన్నాం. వీళ్ళు రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసి ఇచ్చారు, సరి చేసుకుంటా ఉన్నాం. ఆర్థికంగా ఏ విధంగా సంపద సృష్టించాలో ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం.